హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్. ఇవన్నీ కూడా లాంగ్ వీడియోకి ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూషన్గా పెడుతున్నాను. సో మధ్య మధ్యలో వేరే వేరే షార్ట్లు వస్తూ ఉంటాయి. ఇదైతే లాస్ట్ పెట్టిన long video continuation, Tirupati vlogs పెడుతున్నాను కదా, సో దానికి సంబంధించింది అనమాట. మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యి జపాలికి అయితే వెళ్తున్నాము. దారిలో వ్యూ అయితే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ వెళ్ళే దారంతా కూడా చాలా బాగుంది. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మేము జపాలి అయితే వచ్చేసాము. జపాలిలోని హనుమాన్ మందిరంకి అయితే వచ్చామన్నమాట. పైన టెంపుల్ అది కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఇందులోనే చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇవైతే అన్ని ఎక్కువ మెట్లేమీ లేవు. ఈ మెట్లు ఎక్కుతూ వెళ్తుంటే దారిలో చుట్టూ కూడా చెట్లు ఇవన్నీ ఉన్నాయి. చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పొడవు ఉన్నాయి అనమాట. ఇగోండి చూసారు కదా. మీరు ఎప్పుడైనా జపాలి వెళ్ళారా లేదా అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ చాలా మంది అయితే వెళ్ళొచ్చేస్తున్నారు, ఎందుకంటే నైట్ టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారంట. క్లోజ్ చేయడం అంటే పైకి అలౌ చేయరనమాట నైట్ టైము. సో అందుకని చెప్పేసి అందరూ ఎర్లీగానే దర్శనం చేసుకుని అందరూ అయితే వచ్చేస్తున్నారు. మేము కూడా వెళ్తూ అలా దారిలో కొన్ని ఫొటోస్ అలాగా వీడియోస్ ఇవన్నీ తీసుకుని మేము కూడా పైకి అయితే వెళ్ళాము. అక్కడ వీడియో తీస్తున్నారో ఫోటో తీస్తున్నారో తెలియక నేనైతే అలా నుంచి చూస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గర కూడా ఇలా కొన్ని షాప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. టెంపుల్ ఎదురుగా ఇక్కడ ఒక చెరువు లాంటిది ఉన్నదన్నమాట. పైన అంతా కూడా ప్లేస్ చాలా బాగుంది. ఇటు చూసినా ఆరెంజ్ కలరే కనిపిస్తుంది, ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఇష్టమైంది కదా. సో దానికోసం ఇంకెటు చూసినా ఆరెంజ్ కటౌట్స్ అండ్ అలాగే జెండాలు ఇవన్నీ కూడా ఆరెంజ్ కలర్లోనే ఉన్నాయి. ఇంకా టెంపుల్ ఎదురుగుండా ఒక చెట్టు దగ్గర అయితే ఇలా దీపాలు పెడుతున్నారనమాట అందరూని. మేము కూడా అక్కడ దీపాలు అయితే వెలిగించాము. దీపాలు వెలిగించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కన అవన్నీ చూసుకుని అప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాము. సో టెంపుల్లో దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఆ లోపలికి ఫోన్ అలో లేదు, అందుకని చెప్పేసి అక్కడ వీడియో అయితే ఏమి షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ పక్కనే చెట్టు మీద అయితే ఈ ఉడత అయితే కనిపించింది. ఇంక ఈ ఉడత దగ్గర అయితే ఇలా ఫోటో అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. చాలా అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వచ్చింది. కొబ్బరి ముక్క ఏదో ఇచ్చారనమాట ఎవరు అని, సో తినలేదు. ఆ తర్వాత ఇంకా చెట్టు పైకి అయితే వెళ్ళిపోయింది, మళ్ళీ కనిపించలేదు. అలా అక్కడ ఒక రెండు మూడు ఉడతలు అయితే ఉన్నాయి, మళ్ళీ కాసేపటికి అయితే కనిపించలేదు. సో ఇంకా మా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరిగి కిందకైతే వచ్చేస్తున్నాము. ఆ తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో వచ్చే దారిలో ఇక్కడైతే ఆగామన్నమాట. సో ఈ ప్లేస్ ఏంటన్నది నాకైతే ఐడియా లేదు. అక్కడ చెవులు ముక్కు పుడకలు ఇవి కుడతారు కదా, సో ఆ ప్లేస్ పక్కనే ఉందన్నమాట. ఇది ఏంటన్నది నాకు ఐడియా లేదు. ఇక్కడ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ స్టే చేయడానికి అనుకుంటా. ఇక్కడ రెండు బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. సో అక్కడ అందరూ కూడా వాళ్ళే ఉన్నారు. ఆ తోట ఇదంతా కూడా చాలా బాగుంది లోపలైతే.
రకరకాల మొక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. సో అందుకని చెప్పేసి ఇలాగ ఇక్కడ బయట నుంచి అయితే వీడియో తీసాము. ఇక్కడ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి, పువ్వుల మొక్కలే కాదు. అండ్ అలాగే అక్కడక్కడ ఫ్రూట్స్ టైప్లో పెట్టారనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. అంటే కట్ చేసిన యాపిల్, స్ట్రాబెర్రీ, వాటర్ మిలన్ ఇలా ఉన్నాయి. సో అవన్నీ చూసుకుని అక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. ఆ తర్వాత స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈవినింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా అలా చీకటి పడుతుండగా అక్కడక్కడ లైట్లు అయితే వేశారు కదా, సో అది చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఆ టైంలోనే స్వామివారిని ఎందుకో ఊరేగిస్తున్నారు. మేము వెళ్ళిన టైంకి తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అక్కడికి అమ్మవారికి సంబంధించి ఏదో తీసుకువెళ్తున్నట్టు అప్పుడైతే అనౌన్స్మెంట్ అయితే విన్నామన్నమాట. అంటే శారీ కానీ చీర సంథింగ్ ఏదో తీసుకుని వెళ్తున్నారు, అందుకని చెప్పేసి ఇలా ఊరేగిస్తున్నారు అనమాట. ఇంకా అది చూడడానికి అయితే జనమందరూ కూడా అక్కడ ఆగిపోయారు. సో మేము కూడా ఇది చూడడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కనే వరాహస్వామి ఆలయం ఉంటే అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ముందు ఆ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత వెంకన్న బాబుని దర్శనం చేసుకోవాలంట. అందుకని చెప్పేసి మేము కూడా ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా జనం ఉన్నారు, చాలా టైం పట్టింది. ఇక్కడ స్వామివారిని ఊరేగించడానికి వెళ్తున్నప్పుడు ముందైతే వెళ్తున్నాయి అనమాట. సో వెనకాల స్వామివారిని తీసుకువెళ్తున్నారు, ఆ వెనకాల అమ్మవారికి సంబంధించినవి అయితే తీసుకువెళ్తున్నారు. ఇంకా అక్కడ స్వామివారికి అయితే హారతులు ఇస్తున్నారు. కాసేపు అలా స్వామివారిని చూస్తూ అందరూ అయితే అక్కడే ఉండిపోయారు. సో అలా ఊరేగింపు వెళ్ళడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే టెంపుల్కి వెళ్ళాము. చూసారు కదా, ఆ టైంకి అయితే అందరూ అక్కడికి వచ్చేసారు. సో అందుకని చెప్పేసి చాలా జనం అయితే కనిపిస్తున్నారు. అందరూ చూడడానికి అని చెప్పేసి అక్కడ ఆగిపోయారనమాట. అందుకని క్రౌడ్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకా మేము టెంపుల్ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను. మేము వరాహస్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ముందు స్వామివారు కూడా వెళ్ళిన ఏనుగులు అయితే తిరిగి వస్తున్నాయి అన్నమాట. బయటకు వచ్చేసరికి ఇలా చూసాము, కానీ దగ్గరికి వెళ్తే ఏమైనా అంటారేమో అని చెప్పేసి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంక ఇక్కడ ఏనుగు చూసారు కదా, బ్లెస్సింగ్స్ అయితే ఇస్తుంది. ఆ తర్వాత అక్కడ నుంచి మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ పక్కనే ఇలాగ ఫారినర్స్ అయితే వాళ్ళ దర్శనం కంప్లీట్ చేసుకుని వెళ్తున్నారనమాట. చూడండి ఎంత చక్కగా శారీస్ ఇవన్నీ కట్టుకుని అయితే వచ్చారు. నేను వీడియో షూట్ చేస్తున్నానని తెలిసి చూసారు కదా, ఈయన లాస్ట్లో అయితే హాయ్ చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా సాంప్రదాయంగా వచ్చారనమాట టెంపుల్కి. వాళ్ళు దర్శనం కంప్లీట్ చేసుకుని ఇలా బయటకు వచ్చేటప్పుడు నాకైతే కనిపించారు. ఇంకా అక్కడ వీడియోలో షూట్ చేశాను. అక్కడికి వచ్చిన ప్రతి ఫారినర్ కూడా శారీ కట్టుకుని వచ్చారనమాట. సో చాలా బాగున్నారు చూడడానికి అయితేనే. తర్వాత అక్కడ నుంచి టెంపుల్ ముందుకైతే వెళ్ళాము. సో పైన దీపాలు అవి వెలిగిస్తారు కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి వ్యూ అయితే బాగుంది. టెంపుల్ అంతా కూడా నైట్ ఫుల్ లైటింగ్ ఉంటుంది కదా, సో చాలా బాగుందన్నమాట ఇక్కడ నుంచి చూడడానికి. ఇంక ఇక్కడ అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టడం అలాగే దీపాలు వెలిగిస్తున్నారనమాట. అక్కడ మేము కాసేపు ఉండి ఆ తర్వాత అయితే అక్కడ కొన్ని షాప్స్ ఇవన్నీ చూసుకుని అలాగా రూమ్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం ఉంది కదా, ఎర్లీగా లేవాలి అని చెప్పేసి రూమ్కి అయితే వచ్చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కుదిరితే షేర్ కూడా చేయండి. అంతే, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.